ఏం చేస్తున్నాడు శివ?
ఏం సార్?
అదే లోపల పోతాడు బయటకు వస్తాను, లోపల పోతాడు బయటకు వస్తాడు.
ఏం సార్, ఏమన్నా నొప్పులు ఉన్నాయా సార్? వదులుతున్నాడు.
చూద్దాం రా, నిలబడి చూద్దాం. శివ ఏం చేస్తావు? బయటికి లోపలికి తిరుగుతానే ఉన్నావు నువ్వు.
ఏనా, ఏం మోషన్ ప్రాబ్లం ఉందా ఏమన్నా?
అయ్యో సార్, ఎప్పుడు వచ్చినారు సార్? అనిల్ ఎప్పుడు వచ్చినావు సార్? చూసిరా అంత నేను చేసేది. అయ్యో అపార్థం చేసుకోవద్దండి సార్, ఆరోగ్యం కోసం యోగా చేద్దాం అనుకున్నాను. టీవీలో ఒక ఆయన ఏం చెప్పినా అంటే లోపల గాలి బాగా పీల్చి బయట వదలమన్నాడు. అదే ఒక ఆరు సార్లు చేసినాను సార్. దమ్మల్లో ఆయాసం తప్ప ఆరోగ్యం వచ్చేటట్టు కనపడలేదు సార్.
కాదునా, నువ్వు యాగాలి పిలుస్తున్నావు, యాగాలి వదులుతున్నావు.
అనిల్, శివ అమాయకుడులే, శివాకు అర్థం కాలే చెప్పింది. గాలి బాగా తీసుకొని వదలమన్నాడు శివ, లోపల తీసుకొని బయట వదలమని కాదు అర్థం. అర్థమవుతుందా? ఇట్లా అంటాడే కదా, మనం పోయి కరెంట్ బిల్లు కట్టరామంటే కరెంట్ ఆఫీస్ ముందర చెట్టుకు కట్టేసి వచ్చినాడు, వాళ్ళు వచ్చి కరెంట్ పీకిపోయినారు. ఇందుకు ఇట్లా నువ్వు చేసేటువంటి ఇట్లా ఉంటాయి శివ.
సార్ నన్ను మీరు తిక్కోడనద్దండి సార్, ఈ జనాలకి క్లారిటీకి చెప్పేది రావడం లేదు సార్. టీవీలో ఏం చెప్పినాడు సార్, గాలి లోపల పీల్చుకోమన్నాడు, బయట వదలమన్నాడు. అదే ఎట్లా చెప్పాలి సార్? గాలి బాగా ఊపిరితిత్తులోకి తీసుకుని వదలాలని చెప్పింటే నేను కరెక్ట్ చేస్తాను కదా సార్. సార్ ఆ కరెంటు బిల్లు విషయం వదిలేయండి సార్, ఊరందరికీ చెప్పి నా గాలి తీస్తున్నారు సార్ మీరు.
నేను ఎవరికి చెప్పలేదు, అనిల్ గోన్కే చెప్పినది. నువ్వేమని చెప్పినావు ఊర్లంతా?
నా అది కాదులేనా, నీ మాదిరి ఎవరు కట్టకూడదని నేను అందరికీ చెప్పుకుంటూ పోయినాలేనా.
స్వామి నమస్కారం స్వామి, నీకు అనిల్కి మీ నోట్లో ఏది పడినా కానీ పది మందికి అట్లా వెంటనే స్ప్రెడ్ చేసేస్తారు. దయచేసి ఈ గాలి విషయం మాత్రం ఏడ చెప్పొద్దండి, నన్ను తలెత్తుకొని తిరిగేటట్టు చేయండి స్వామి.
మరెన్నో కామెడీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.